వాక్య అధికారమునకు నీ జీవితం లోబడుతుందా? నీ బుద్ధికి నీ జీవితం లోబడుతుందా? నీ స్వభావానికి నీ జీవితం లోబడుతుందా? ఎవరు గెలుస్తున్నారు? ఆలోచించే చెప్పండి. నాకు చెప్పకపోయినా మీకు మీరు చెప్పుకోండి. ఒక విశ్వాసివుగా, ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నీ స్వభావం నిన్ను గెలుస్తుందా? దేవుడు గెలుస్తున్నాడా అంటే ఏం చెప్పాలి మనం? చాలాసార్లు మన స్వభావమే మనల్ని గెలుస్తుంది కదా, మన స్వబుద్ధే మనల్ని గెలుస్తుంది. ఏమండి, మందిరానికి వస్తాం, చక్కగా పాటలు అందరం కలిసి పాడతాం, వాక్యాన్ని చక్కగా ఆలకిస్తాం, ప్రార్థన చేసుకుందామంటేనే మోకరించి ప్రార్థన చేస్తాం. మెట్లు దిగి బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏమనుకుంటాం అదే చేస్తాం. మెట్లు దిగి బయటికి వెళ్ళిన తర్వాత మన మనసు ఏం చెప్తుందో అదే చేయడానికి ఇష్టపడతాము.